శ్రీ సిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణంలోని స్థానిక సంతపేటలో ఏర్పాటు చేసిన వినాయక చవితి మహోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నేడు రుద్రహోమం కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో చేపట్టారు. అర్చకుల మంత్రోచ్చారణ, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి కార్యక్రమం కన్నుల పండుగ సాగింది. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అక్టోబర్ 1వ తేదీ ఆదివారం రోజున స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని కమిటీ సభ్యులు వాడపల్లి నాగరాజు తెలియజేశారు. భక్తులందరూ స్వామివారి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ కేబుల్ చైర్మన్ తోటకూర వెంకట్రావు, వైసాయి, తోటకూర శ్రీకాంత్, రావెళ్ల శ్రీనివాస్ వర్మ, పక్కిల మధుసూదన్ రావు, అర్చకోల రాజశేఖర్ నాయుడుతో పాటు
2000 సంవత్సరం నుంచి 2024 సంవత్సరం ఈ రోజు వరకు జరుగుతున్న వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శనివారం జై బోలో గణేష్ మహారాజ్కి గత 2000 సంవత్సరం నుంచి 2024 వరకు ఈరోజు దాకా నవరాత్రి ఉత్సవాల భాగంగా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరగడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం 2500 మంది దాకా భోంచేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే కంటిన్యూషన్ చేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి.
రోజు అన్నప్రసాదాలు జరుగుతూ ఉన్నాయి. రేపు నిమజ్జనం నిమిత్తము రేపు అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. సంతపేట జై బోలో గణేష్ మహారాజ్.
గణేష్ మహారాజ్కి జై.
జై.
ఈ గణేష్ నిమజ్జనం రోజున అన్నప్రసాదం జరుగుతుంది ఈరోజు. రేపు లడ్డు పాట పాడుతున్నారు, వేలం పాట ఉంది కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
వేలంపాట రేపు నిమజ్జనం.
రేపు నిమజ్జనం జరుగుతుంది కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.